ఒక చిన్న గ్రామంలో మహేశ్ అనే యువకుడు తన కలలను పెంచుకుని తన కలగంటలు సాకారం చేసుకునే ఆశలో జీవించేవాడు. గ్రామంలోని పరిమిత వనరులు, అనేక సవాళ్లు అతని మార్గాన్ని కష్టతరం చేసేవి. ప్రతిరోజు ప్రయత్నించినప్పటికీ ఫలితాలు తగినంత రాకపోవడం వల్ల అతను నిరాశలో, తన కృషి నిరర్ధకమయ్యే భావనలో మునిసిపోతూ ఉంటాడు. అంతా మారిపోయే ఒకరోజు మహేశ్ ఒక ప్రాచీన దేవాలయాన్ని సందర్శించగా ఆ శాంతమైన వాతావరణంలో అతని మనస్సుకు ఒక మధుర స్ఫూర్తి కలగబడింది. ఆ స్థలంలో గాలిలో ఉప్పెనతో వెళుతున్న శాంతిని, పచ్చని చెట్ల కూకారాన్ని మరియు ఎడారి శబ్దం మాదిరిగా పరకలిస్తూ ఉన్న ఒక అంతరంగ సౌందర్యాన్ని అతను గమనించాడు. ఆ క్షణంలో భగవద్గీతలోని శ్లోకం కర్మణ్యేవాధికారస్తే మాఫలేషు కదాచన తన హృదయాన్ని తెలుసుకుంది. ఈ శ్లోకం అతనికి ఒక నూతన దృక్కోణాన్ని చూపింది. మనకు కేవలం మన కర్తవ్యంపై మాత్రమే హక్కు, ఫలాలపై కాదు. అదే నుండి మహేశ్ తన జీవితాన్ని ఒక కొత్త దిశలో మార్చుకోవడం ప్రారంభించాడు. ప్రతి పనిలో, ప్రతి చిత్రంలో తన హృదయాన్ని, తన నిశ్శబ్ద భావనను ప్రతిబింబించేలా తన ఆలోచనలను, భావాలను ఉంచాడు. అతను తన సృజనాత్మకతను కేవలం ఫలితాల కోసం కాదు, అతని లోతైన ప్రేమ మరియు నిజాయితీని ప్రతిపాదించే ఒక మార్గంగా మార్చుకున్నాడు. ప్రతి రేఖ, ప్రతి రంగు అతని జీవన పాఠాలను, అతని అనుభవాలను తెలియజేస్తూ తనలో ఉన్న ధైర్యం మరియు ఆత్మవిశ్వాసాన్ని ప్రతిబింబించాయి. మహేశ్ తన మార్పులో తన అంతరంగ శక్తిని, శ్రద్ధను మరియు నిరంతర ప్రయత్నాన్ని కనిపెట్టాడు. అతని కళలో ప్రతిఫలమైన భావాలు, అతని కృషి యొక్క స్వచ్ఛత ఇతరులను కూడా ప్రేరేపించింది. గ్రామంలోని ప్రజలు అతని కళను చూసి, తన అంతరంగాన్ని, తన నిష్కామ భావాన్ని గమనించి తమ జీవితాల్లోనూ ఒక కొత్త ఆశ, ఒక కొత్త మార్పు తీసుకురావాలని ఆలోచించారు. జీవితం ఫలాల కోసం మాత్రమే కాకుండా మన కర్తవ్యాన్ని నిజాయితీగా, ప్రేమతో నిష్కామంగా నిర్వహించడం వల్ల మనలో ఒక అంతరంగ శాంతి మరియు సంతోషం పుట్టుకుతుందనే అంశం. ఫలితాలపై మునిగిపోకుండా మన చర్యలను కేవలం మన జీవిత మార్గదర్శిగా, మన వ్యక్తిత్వాన్ని మలచే ఒక సాధనంగా భావించడం అవసరం. మహేశ్ తన జీవితంలో ఆ పాఠాన్ని అవలంబించి ప్రతి కృషిని ఒక కొత్త అవకాశం, ఒక కొత్త శిక్షణగా అంగీకరించాడు. అతని మార్పు, అతని కళ మరియు అతని నిశ్శబ్ద దృక్కోణం ఇతరులను కూడా ఆత్మవిశ్వాసంతో, శ్రద్ధతో మరియు ప్రేమతో తమ కర్తవ్యాలను స్వీకరించేందుకు ప్రేరేపించింది. అతని జీవితయాత్ర మనకు శిక్షణ నేర్పుతుంది. నిజమైన విజయానికి ఫలితాలు కాదు, ప్రతి ప్రయత్నంలో ఉండు సత్యం, ప్రేమ మరియు శాంతి ముఖ్యం. ఈ కథ మనకు ఒక స్ఫూర్తిదాయక సందేశాన్ని అందిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో సవాళ్లు ఉండవు, కానీ మనం వాటిని ఎలా స్వీకరించి మనలోని స్ఫూర్తిని ఎలా వెలుగులోకి తీసుకురావాలో అదే నిజమైన విజయం. మహేశ్ యొక్క మార్గం అనేక మంది మనస్సులను తాకింది. అది మనకు కూడా మన కర్తవ్యాన్ని నిష్కామ భావంతో ప్రతి క్షణాన్ని ఒక పాఠంగా, ఒక ప్రేరణగా మార్చుకోవాలని సూచిస్తుంది.